లేదంటే మిమ్మల్ని అందరినీ ఎవరైనా పని కట్టుకుని పిలిచారా అండి? సమాచార సేకరణ ఉంది అంతవరకే. మీరంతా వచ్చారంటే అది ఖచ్చితంగా ఇదిగో మా ఆంజనేయ స్వామి అనుగ్రహం. ఈ ఆంజనేయ స్వామిని మా సీనయ్య అలాగే ఆదిరెడ్డి గారు తర్వాత ఇక్కడ ఉన్న భక్త బృందం అంతా కలిసి ఒక మంచి దేవాలయం కట్టి లోపల కూర్చోబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. గట్టిగా ఒకసారి చప్పట్లు ఈ మాట మీద. చాలా త్వరగా ఈ ఆంజనేయ స్వామికి దేవాలయ నిర్మాణం జరగాలంతే. గట్టిగా మళ్ళీ ఒకసారి చప్పట్లు. ఇప్పుడు ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. బజరంగబలి హనుమాన్ కీ. చివరగా శని శ్లోకం ఒకటి చెప్దాం, ఎందుకంటే మనం శనీశ్వరునికి భయపడతాం. శని పట్టుకున్నాడు రా బాబు అనుకుంటాం, ఒక్క పని జరగట్లేదని బాధపడతాం. అందుకని ఆంజనేయ స్వామి సన్నిధిలో శనిని వేడుకుందాం. మన పనులకి, మంచి పనులకి అడ్డంకి లేకుండా ఉండాలి ఆయన. చెప్పండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్వర భగవానికి. మనం గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసే ముందు ఈ గిరి ప్రదక్షిణకి ఎవరెవరు సహకరించారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేద్దాం. ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండే విధంగా ప్రార్థించుకుందాం. ఇక్కడ ఎవరెవరు వచ్చారో తల్లులు, పిల్లలు వాళ్ళందరికీ కూడా సహకుటుంబ సపరివార సమేతంగా అంజన్న అనుగ్రహం ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుతూ గట్టిగా ఒకసారి jai sriram.